నరేంద్ర మోడీ ఉంటే బెటరా, రాహుల్ గాంధీ ఉంటే బెటరా?
నరేంద్ర మోడీ కాంపిటీషన్ లేదు ఎవరు. రాహుల్ గాంధీ అసలు కాంపిటీటరే కాదు.
రాహుల్ గాంధీ
ఆయనకు అంటే పాలిటిక్స్ లో అంత అనుభవం లేదు నాకు తెలిసినంత వరకు. అంటే ఎలా మాట్లాడాలి, గ్రోత్ గురించి ఆయనకు అంత ఐడియా లేదు నాకు తెలిసిన. He's nowhere competent to Narendra Modi. అగలే bar 400 bar Modi is going to come back again.
ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా దేశమంతా పాదయాత్ర చేస్తా ఉన్నాడు, జోడో యాత్ర ద్వారా.
చేస్తున్నారు కానీ ఆయనకు మన మోదీ గారికి అసలు ఏమో కాంపిటీషన్ లేదు నాకు తెలిసినంత వరకు.
మోడీ చేసింది కదా సరిపోతుంది. మోడీ అంటేనే కేడీ, ఎలక్షన్ వచ్చిందంటే ఈడీ గుర్తుకొస్తుంది, సిబిఐ గుర్తుకొస్తుంది అంటారు కదా.
ఎలక్షన్స్ వచ్చిందంటే అంటే అది కాదు, ఆయన ప్రతిసారి he's interested in developing the economy of the country. ఆయన చాలా పనులు దేనికోసం చేస్తున్నారంటే దేశాన్ని అభివృద్ధి కోసం చేస్తున్నారు. ఏదో ఇది ఎలక్షన్ వచ్చిందంటే పని చేయట్లేదు. He's a person working 24/7 365 days. He's one of the best prime minister is declared by the throughout the globe.
చాలా మంది బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఏమంటారు అంటే మీరు శ్రీరాముని పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతా ఉన్నారు, శ్రీరామ్ శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అంటే ఉద్యోగాలు వస్తాయి అని కేటీఆర్ కూడా అన్నప్పుడు ఐడియా ఉందా మీకు?
అంటే అన్నారు కానీ వాస్తవానికి అదేం లేదు. 500 ఇయర్స్ నుంచి మనకు ఒక అయోధ్యలో అది చేయలేని పని మోదీ గారు చేశారు.
రామ మందిరం.
You should appreciate the work that he has done. It's అంటే అది ఆ వర్క్ కి వేరే కంపారిజన్ లేదు. నేను ఒక క్రిస్టియన్ అయినా నేను మోదీ గారికి సపోర్ట్ చేస్తున్నాను.
మీరు క్రిస్టియనా?
నేను క్రిస్టియన్ అయినా నేను మోదీ గారికి సపోర్ట్ చేస్తాను.
Great.
Because I think that he's not, అంటే ఆయన క్రిస్టియానికి వ్యతిరేకంగా లేదు నాకు తెలిసినంత వరకు. ఆయన అన్ని కులాలకు అంటే అనుకూలంగా పనిచేస్తున్నారని మేము కూడా ఆయనకు సపోర్ట్ చేస్తున్నాం. Because the way he's working అన్నమాట.
కాదు.
ఆయన వర్క్ చేస్తున్నది మన దేశాన్ని అభివృద్ధి కోసం, ఏదో ఒక పార్టీ కోసం, రిలీజన్ కోసం కానీ నేను అనుకోవట్లేదు.
అంటే చాలా మంది ఏమంటారంటే బీజేపీ అంటే హిందుత్వ పార్టీ, కులాలను రెచ్చగొట్టే విధంగా
ఆయన రిలీజన్
అది ప్రచారం చేస్తున్నారండి, ప్రచారం చేస్తున్నారు హిందుత్వ పార్టీ అని, but it is not.
మాట్లాడే ప్రచారం మందమేనా?
He's treating all of them are equal in this nation and is fighting for all the religions. అలా అంటే ముస్లిమ్స్ కి న్యాయం చేయరు కదా. ట్రిపుల్ తలాక్ తీసుకొచ్చి మీరు చెప్పండి, there are lot of things which has done.
అవును
Kashmir issue చేయలేదండి?
అవును.
మరి అక్కడ ఎందుకు చేశారు? Because మన ఇండియన్స్ కి they should get the equal rights అన్నట్టు. So he's a person of all the nation, all the religious. It's not that is only, I mean, దేశేనా హిందుత్వానికి అతను ఎక్కువ ఇది చేస్తున్నాడని.
అంటే మోడీ వచ్చిన కాంచెలు ఎలాంటి కుల ఘర్షణలు కానీ గొడవలు కానీ ఏం లేవు.
ఏం లేదు. It is very చాలా పీస్ఫుల్ గానే ఉన్నాం కదండి.
అది మధ్యతి వర్గులు చేస్తున్నారు.
ఇప్పటి వరకు ఏం అలాంటి ఇది జరగట్లేదు కదా.
Even Muslims ladies are very happy.
ఎక్కడ దాడులు అవి. ఇక్కడైతే హైదరాబాద్ లో మనకు పీస్ఫుల్ గా ఉంది. బయట ఎలా ఉందో మనకు తెలియదు బయట ఎలా ఉందో.
తెలియదు.
కానీ ఆయనకు అనుకూలంగా మైట్ బి ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా చేస్తున్నారేమో, కొన్ని మతాల వాళ్ళు ఆయన పేరు తీసుకొని ఏమైనా చేస్తున్నారు, we don't know కదా. Is a leader. నాకు తెలిసినంత వరకు ఒక లీడర్ ఉన్నారు కాబట్టి ఆయనకు అనుభవం ఉంటది. ఆల్ రిలీజన్ అందరూ ఒకటే, అన్ని మతాలు ఒకటి. We are living in democratic country. He knows that.
Madam నేను
So he's working towards everything అని నేను అనుకుంటున్నాను.
మీరు ఒక క్రిస్టియన్ గా నరేంద్ర మోడీకి ఎందుకు ఓటేయాలంటే ఒక నిమిషంలో ఏం చెప్తారు?
ఒకే ఒక నిమిషంలో ఆయన he's the one of the best person.
మన దేశ అభివృద్ధి.
He is developing the economy. Demonetization తెచ్చిండు ఆయన ఎందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ కరప్షన్ ని తీసివేయాలని కదా, అది నేను అనుకుంటున్నాను. మన దేశం ఇంకా అభివృద్ధి పొందాలంటే Narendra Modi has to come back.
Okay.
There is no competition between any other people. Rahul గాంధీకి నరేంద్ర మోదీకి it's very far huge gap, no competition.
అంతే. <laughs> మీరందరికీ కేసీఆర్ తెలుసా? తెలంగాణ మాజీ సీఎం.
తెలుసు.
ఎందుకు తెలియదండి మరి మీరు?
Totally corrupted person of Telangana. He destroyed Telangana totally నాకు తెలిసినంత వరకు.
సరే, మీరు కరప్టెడ్ అన్నారు కదా, మొన్నటిదాకా వాళ్ళ కూతురు కవిత.